Welcome to all BA second year political science Indian polity రాష్ట్రపతి అధికారాలు విధులు తెలుసుకుందాం. రాష్ట్రపతి అధికారాలు మరియు విధులు. రాజ్యాంగరీత్యా భారత రాష్ట్రపతి రాజ్యాధిపతిగా మరియు ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా గుర్తించబడతాడు. రాజ్యాంగం రాష్ట్రపతికి అనేక అధికారాలను ఇచ్చింది. రాష్ట్రపతి అధికారాలు ముఖ్యంగా మూడు విధాలుగా వర్గీకరించబడతాయి. అవి: 1. కార్యనిర్వహణ అధికారాలు, నెంబర్ 2 శాసన అధికారాలు, నెంబర్ 3 ఆర్థిక అధికారాలు, నెంబర్ 4 అత్యవసర అధికారాలు. ఇవి కాక రాష్ట్రపతి అనేక ఇతర అధికారాలను మరియు అత్యవసర అధికారాలను కలిగి ఉంటాడు. నెంబర్ 1 కార్యనిర్వహణ అధికారాలు. రాష్ట్రపతి కార్యనిర్వహణ అధికారాలలో ఏ. మంత్రివర్గ నిర్మాణం, బి. వివిధ ఉన్నత పదవులకు నియామక అధికారాలు ముఖ్యమైనవి, నెంబర్ సి. కేంద్రపాలిత ప్రాంతాల పాలన, డి. విదేశీ వ్యవహారాలు, ఈ. సైనిక దళాల అధిపతిగా. ఏ. మంత్రివర్గ నిర్మాణం. ప్రధానమంత్రిని నియమించే అధికారం రాష్ట్రపతికే ఉన్నది. లోక్సభలో మెజారిటీ పక్ష నాయకుణ్ణి మంత్రివర్గం ఏర్పాటు చేయడానికి ఆహ్వానించి అతడిని ప్రధానమంత్రిగా నియమిస్తాడు. ప్రధానమంత్రి సలహాపై మంత్రివర్గంలోని ఇతర సభ్యులను కూడా రాష్ట్రపతే నియమిస్తాడు. ప్రధానమంత్రికి మరియు ఇతర మంత్రులందరికీ రాష్ట్రపతే ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. మంత్రివర్గ శాఖలను రాష్ట్రపతే కేటాయిస్తాడు. కేంద్ర మంత్రివర్గంలో జరిగే మార్పులు చేర్పులన్నీ రాష్ట్రపతి ద్వారానే చేయబడతాయి. లోక్సభలో ఏ పార్టీకి మెజారిటీ రానప్పుడు ప్రధానమంత్రి నియామకంలో రాష్ట్రపతి నిర్వహించే పాత్ర అత్యంత రాజకీయ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. 1989, 1991 మరియు 1996లలో జరిగిన పార్లమెంటు ఎన్నికలలో అలాంటి పరిస్థితినే ఎదుర్కోవలసి వచ్చింది. బి. నియామక అధికారాలు. కేంద్ర ప్రభుత్వంలోని అనేక ఉన్నత పదవులలో తగిన వ్యక్తులను నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంది. ముఖ్య ఎన్నికల అధికారిని, ఇతర ఎన్నికల కమిషనర్లను, Union Public Service Commission chairman మరియు సభ్యులను, attorney general, comptroller and auditor జనరల్ను, ఆర్థిక సంఘం చైర్మన్ మరియు సభ్యులు, క్యాబినెట్ సెక్రటరీని నియమించే అధికారం రాష్ట్రపతికే ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని, ఇతర న్యాయమూర్తులను, అన్ని రాష్ట్ర హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులను, ఇతర న్యాయమూర్తులను రాష్ట్రపతే నియమిస్తాడు.
దేశంలో అన్ని రాష్ట్రాల గవర్నర్లను, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లను రాష్ట్రపతే నియమిస్తాడు. సి. కేంద్రపాలిత ప్రాంతాల పాలన. దేశంలోని అన్ని కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలు కూడా రాష్ట్రపతి ద్వారానే పాలించబడతాయి. డి. విదేశీ వ్యవహారాలు. ఇతర దేశాలకు భారతదేశ రాయబారులను, హై కమిషనర్లను నియమించే అధికారం మరియు ఇతర దేశాల రాయబారులను స్వీకరించే అధికారం రాష్ట్రపతికి ఉంది. మొత్తం విదేశీ వ్యవహారాల నిర్వహణ అధికారం రాష్ట్రపతికే ఉంది. నెంబర్ ఈ. సైనిక దళాల అధిపతి. రాష్ట్రపతి భారతదేశ సైనిక రక్షణ దళాలన్నింటికీ సుప్రీం కమాండరుగా పరిగణించబడతాడు. త్రివిధ దళాల అధిపతులను రాష్ట్రపతే నియమిస్తాడు. నెంబర్ 2 శాసన అధికారాలు. రాజ్యాంగం రాష్ట్రపతికి అనేక రకాల శాసన అధికారాలను ఇచ్చింది. ఈ శీర్షిక కింద రాష్ట్రపతికి ఉన్న అధికారాలు: నెంబర్ 1 పార్లమెంటు సమావేశాలను జరపడం, వాయిదా వేయడం మరియు లోక్సభను రద్దు చేయడం. నెంబర్ 2 పార్లమెంటు సమావేశంలో ప్రసంగించడం మరియు సందేశాలను పంపడం. నెంబర్ 3 రాజ్యసభలో 12 మందిని మరియు లోక్సభలో ఇద్దరిని నామినేట్ చేసే అధికారం. నెంబర్ 4 ఆర్థిక మరియు కొన్ని రకాల ఇతర బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టేందుకు అనుమతి ఇవ్వడం. 5 ఆర్డినెన్స్లను జారీ చేయడం. నెంబర్ 6 రాష్ట్ర శాసనాలపై వీటో అధికారం. నెంబర్ 7 పార్లమెంటు ఆమోదించిన బిల్లులపై సంతకాలు చేసే అధికారం. ఈ విషయంలో సంతకం చేయడం, పార్లమెంటుకు తిరిగి పంపడం లేదా తన దగ్గర అట్టిపెట్టుకునే అధికారం రాష్ట్రపతికి ఉంది. Number 8 public service commission, comptroller మరియు ఆడిటర్ జనరల్ల మరియు ఇతర సంఘాల నివేదికలను పార్లమెంటు ముందు ఉంచడం. పైన పేర్కొన్న వివిధ అధికారాలే కాక రాష్ట్రపతికి లోక్సభకు మరియు రాజ్యసభకు ప్రొటెం సభాపతిని నియమించే అధికారం కూడా ఉంది. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి పార్లమెంటులో ఒక భాగం. నెంబర్ 3 ఆర్థిక అధికారాలు. నెంబర్ 1 లోక్సభలో ఆర్థిక బిల్లులను మరియు బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు రాష్ట్రపతి అనుమతి అవసరం. నెంబర్ 2 భారత ప్రభుత్వపు సంఘటిత నిధిపై నియంత్రణ అధికారం రాష్ట్రపతికే ఉంది. నెంబర్ 3 ఆర్థిక సంఘాన్ని నియమించే అధికారం రాష్ట్రపతిదే. నెంబర్ 4 రాష్ట్రాలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్లను, ఇన్కమ్ ట్యాక్స్లలో వాటాలను నిర్ణయించే అధికారం రాష్ట్రపతికి ఉంది. నెంబర్ 4 అత్యవసర అధికారాలు. పైన వివరించబడిన వివిధ రకాల అధికారాలే కాక రాష్ట్రపతికి అత్యవసర అధికారాలు కూడా ఉన్నాయి. అవి రాజ్యాంగంలోని అత్యవసర పరిస్థితికి సంబంధించిన ప్రత్యేక విభాగంలో పొందుపరచబడినాయి. నెంబర్ ఏ జాతీయ అత్యవసర పరిస్థితి 352 అధికరణ. బి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన 356 అధికరణ. సి ఆర్థిక అత్యవసర పరిస్థితి 360 అధికరణ.
ఏ. జాతీయ అత్యవసర పరిస్థితి. 352వ ప్రకరణం ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించే అధికారం రాష్ట్రపతికి ఇవ్వబడింది. ఇతర దేశాలలో యుద్ధం సంభవించినా, విదేశీ దురాక్రమణ జరిగినా లేదా అంతరంగికంగా సాయుధ తిరుగుబాటు జరిగినా ఈ రకమైన అత్యవసర పరిస్థితి విధించవచ్చు. ఈ విషయంలో రాష్ట్రపతి పూర్తిగా సంతృప్తి చెందటం అవసరం. జాతీయ అత్యవసర పరిస్థితి విధించడానికి మంత్రివర్గం లిఖితపూర్వకమైన సలహాను అందించాలి. అలా విధించబడిన అత్యవసర పరిస్థితిని పార్లమెంటు 2/3 వంతు మెజారిటీతో ఆమోదించాలి. అలా జరగనప్పుడు ఒక నెల వ్యవధిలో అత్యవసర పరిస్థితి తొలగించబడుతుంది. అవసరమైతే అత్యవసర పరిస్థితిని పొడిగించే అధికారం పార్లమెంటుకు ఉంది. అత్యవసర పరిస్థితిని మళ్ళీ రాష్ట్రపతి ఆదేశంతోనే ఉపసంహరించడం జరుగుతుంది. ఇది అమలులో ఉన్నప్పుడు ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేయవచ్చు. పార్లమెంటుకు రాష్ట్ర జాబితాలోని అంశాలపై శాసనాలు చేసే అధికారం సంక్రమిస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు వివిధ విషయాలలో ఆదేశాలను జారీ చేయవచ్చు. ఈ రకమైన అత్యవసర పరిస్థితి 1962లో, 1971లో విదేశీ దురాక్రమణ సందర్భంలోను, 1975లో అంతరంగిక పరిస్థితుల వల్లను విధించబడింది. 1977లో అత్యవసర పరిస్థితి ఉపసంహరించబడింది. నెంబర్ బి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన. 356వ ప్రకరణం రాష్ట్రపతికి రాష్ట్రాలలో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని, అవసరమైతే శాసనసభను కూడా రద్దు చేసే రాష్ట్రపతి పాలన విధించే అధికారం ఉంది. రాష్ట్రంలో రాజ్యాంగపరమైన ప్రభుత్వం పనిచేయలేకపోయినప్పుడు, ప్రభుత్వ నిర్వహణలో ప్రతిష్టంభన లేక రాష్ట్రంలో రాజకీయ సంక్షోభం ఏర్పడినప్పుడు రాష్ట్ర గవర్నర్ నివేదిక ఆధారంగా రాష్ట్రపతి ఈ చర్యను తీసుకోవచ్చు. రాష్ట్రపతికి ఉన్న ఈ అధికారం కేంద్ర రాష్ట్ర సంబంధాలలో ఒక ముఖ్యమైన సమస్యగా మారింది. గత 45 ఏళ్లలో ఈ అధికారం అతి ఎక్కువగా ఉపయోగించబడింది. రాష్ట్రపతి పాలన అమలులో ఉన్నంతకాలం ఆయా రాష్ట్రపు శాసన నిర్మాణం మరియు ఆర్థిక బిల్లుల ఆమోదం కేంద్ర పార్లమెంటు చేస్తుంది. రాష్ట్రంలో కార్యనిర్వహణ అధికారం కూడా రాష్ట్రపతి చేతిలోకి వస్తుంది. అయితే దాన్ని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారం కేంద్ర ప్రతినిధిగా గవర్నరే నిర్వహిస్తాడు. సాధారణంగా రాష్ట్రపతి పాలన 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం అమలులో ఉండకూడదు. సి. ఆర్థిక అత్యవసర పరిస్థితి. రాజ్యాంగంలోని 360 ప్రకరణం ప్రకారం రాష్ట్రపతి దేశంలో ఆర్థిక సంక్షోభం ఉన్నదని భావిస్తే ఈ అత్యవసర పరిస్థితిని విధించవచ్చును. రాష్ట్రపతి ఆదేశం 2 నెలల వ్యవధిలోగా పార్లమెంటు ఆమోదాన్ని పొందవలసి ఉంటుంది. లేనట్లయితే అది 2 నెలల కాలం పూర్తి కావడంతోనే వీగిపోతుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించిన కాలంలో రాష్ట్రపతి వివిధ రకాల ఆర్థిక సంబంధ చర్యలను తీసుకొనవచ్చును.
రాష్ట్రాల శాసనసభలు ఆమోదించిన ఆర్థిక బిల్లులను కూడా రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వు చేయవచ్చును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మరియు సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల జీతాలు తగ్గించే అధికారం కూడా రాష్ట్రపతికి దీని ద్వారా సంక్రమిస్తుంది. రాష్ట్రపతి ఇతర అధికారాలు. రాష్ట్రపతి కొన్ని సందర్భాలలో హైకోర్టులు మరియు సుప్రీంకోర్టు విధించిన మరణదండనను లేక ఇతర కఠిన శిక్షలను తగ్గించే క్షమాభిక్షను ప్రసాదించే అధికారం కలిగి ఉంటాడు. రాష్ట్రపతి రాజ్యాధిపతి హోదాలో విదేశీ పర్యటనలు చేయడం, విదేశీ నాయకులతో చర్చించడం చేయవచ్చును. రక్షణ దళాల సుప్రీం కమాండర్గా సైనిక వందనాన్ని స్వీకరించడం, యుద్ధాన్ని శాంతిని ప్రకటించడం కూడా రాష్ట్రపతి చేస్తాడు. రాష్ట్రపతి ప్రాముఖ్యత. రాష్ట్రపతి రాజ్యాంగరీత్యా ముఖ్య కార్యనిర్వాహకుడే అయినా పరిపాలనా నిర్వహణ ప్రధానమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి నిర్వహిస్తుంది. రాష్ట్రపతి రాజ్యాంగం ప్రకారం మంత్రిమండలి సలహాను అనుసరించే తన అధికారాలను నిర్వహించాలి. మంత్రిమండలి సలహాకు వ్యతిరేకంగా లేక అతీతంగా నడుచుకునే అధికారం రాష్ట్రపతికి లేదు. దీన్ని బట్టి రాష్ట్రపతి నామమాత్రపు అధికారాలు కలిగి ఉన్నాడని తెలుస్తుంది. వాస్తవంగా రాష్ట్రపతికి ఇవ్వబడిన అధికారాలన్నీ ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి నిర్వహిస్తారు. అయితే కేంద్రంలో ఏ రాజకీయ పార్టీకి మెజారిటీ రాకుండా ఉండి రాజకీయ అనిశ్చిత పరిస్థితి ఏర్పడినప్పుడు రాష్ట్రపతి స్వయంగా నిర్ణయం తీసుకుంటాడు. సంకీర్ణ ప్రభుత్వం మరియు మైనారిటీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రపతి తన ప్రాబల్యాన్ని ఉపయోగించగలుగుతాడు.